ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
Guntur Uday హాస్పిటల్లో కందుకూరు ఘటనలో గాయపడిన పవన్ నాయుడు మరియు భార్గవ్ నాయుడు వారి కుటుంబ సభ్యులతో మరింత సమాచారం ఇవ్వడానికి ఏపీ బ్యూరో చీఫ్ శ్రీనివాస్ గారు ఫేస్ టు ఫేస్.
ఈ నెల కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం రాళ్లపాడు గ్రామానికి చెందిన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు ఎవరైతే హత్య కాబడ్డారో వారు బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో గుంటూరు ఉదయ హాస్పిటల్లో పవన్ నాయుడిని అసలు ఈ హత్యకి గల కారణాలు, అసలు ఎలా దీనికి అసలు హత్యకి ఇంత దుర్మార్గంగా చేయటానికి వాళ్ళిద్దరి మధ్యన ఉన్న సంబంధం ఏంటి అని మనం పవన్ నాయుడిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది? అతను అతను అతనికి ప్లస్ కాకర్ల ఆ హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతనికి అసలు ఎలా ఎలాంటి సంబంధం ఉండేది?
చిన్నప్పటి నుంచి మా అన్న హరిశ్చంద్ర ప్రసాద్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వాళ్ళని బాగానే ఉంటుండింది ఇద్దరు.
ఫ్రెండ్స్.
మాకు తెలియదు మా వదిన్ని ఇట్లా మిస్బిహేవియర్ చేస్తున్నాడు అంట. చేస్తున్న మా వదిన మాకు చెప్పలేదు, మా అన్నతో చెప్పింది. మా అన్నతో చెప్పినాక మా అన్నకి వాళ్ళిద్దరు కొంచెం దూరం పెరుగుతూ వచ్చింది. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి హరిశ్చంద్ర ప్రసాద్కి మా అన్నకి. అది అయినా అబ్బాయి ఏదో ఒకటి ఫోన్ చేస్తా ఉంటుండేవాడు. మేము ఫోన్ చేసి గట్టిగా అడిగితే మమ్మల్ని తిడతా తిట్టాడు హరిశ్చంద్ర ప్రసాద్.
ఎవరు?
హరి తిట్టాడు. తిట్టినాక మేము కందుకూరు రమ్మన్నాడు. వెళ్ళాము. వెళ్ళినాక వాళ్ళు విజయ్ అనే అబ్బాయి అబ్బాయి మాట్లాడుతూ మాట్లాడుతూ పైకి వచ్చారు.
విజయ్ అనే అబ్బాయి ఎవరు? హరిశ్చంద్ర ప్రసాద్ ఏమవుతాడు అతనికి?
వాళ్ళ బామ్మర్ది.
వాళ్ళ బామ్మర్ది అవుతాడా? ఇప్పుడు మొన్న హత్యలో అతను కూడా ముద్దాయేనా?
అతను కూడా ముద్దాయి అంటే మాకేం కానరాలేదు. వెనక ఏమన్నా మోటివేషన్
సార్ చెప్ప అడుగుతుంటే మరి ఏదో డబ్బులు కాడ అని అంటున్నారు.
డబ్బులు కాడ ఉంది మాకు చెప్తా కదా రమ్మన్నాడు.
చెప్పండి చెప్పండి.
రమ్మన్నాక వాళ్ళిద్దరు పైకి దూకారు, అంటే మాట్లాడుతూ దూకారు కందుకూరులో.
ఎక్కడ దూకారు? కందుకూరులోనా?
మేము కూడా మాకు కొంచెం చేయి చేసుకోవాల్సి వచ్చింది. మా ఇంకా వచ్చేసాం. అంటే వచ్చేసిన తర్వాత అబ్బాయి మా మీద మేము మా మీద మా డబ్బులు వాడుకొని అబ్బాయి కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ వాడుకొని మాకు ట్రక్కు తీయించాడు, కాగితం రాసిచ్చి.
ఏ అబ్బాయి?
తీయించిన తర్వాత అది అబ్బాయిదని కేసు పెట్టాడు పోలీస్ స్టేషన్లో. ఎస్ఐ గారికి కూడా తెలుసు అది ఆ ట్రక్కు మాది అని, మాకు హరిశ్చంద్ర ప్రసాద్ డబ్బులు ఇవ్వాలి అని మొత్తం తెలుసు ఎస్ఐ గారికి కూడా.
ఎస్ఐ గారు.
సరే నేను ఇంకా లోతుగా ఎంక్వైరీ చేస్తానని చెప్పాడు. చెప్పిన రెండు రోజుల తర్వాత కందుకూరు నుంచి ఫోన్ వచ్చింది, ట్రాక్టర్ పేపర్లు ఇస్తామని. మేము వెళ్తున్నాం, పేపర్ ఇస్తామని ఫోన్ చేసేసరికి మేము వెళ్తున్నాం. వెళ్తున్న సమయంలో అబ్బాయి ఎదురుగా వచ్చి ఢీ కొట్టి
ఉమ్,
రాళ్ళపాడు దాటంగానే రా మా ఊరికి మూడు కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత వెళ్తా ఉన్నాం.
ఉమ్, ఉమ్,
మా పాటికి మేము వెళ్తున్నాం. అబ్బాయి ఇంకా మన ఎంత గొడవలు ఉన్నా మామూలుగా గుద్దుతాడని మనం అనుకోం కదా, మేము మామూలుగా సైడ్ ఇచ్చాం.
ఉమ్, ఉమ్.
నేరుగా వచ్చి గుద్దాడు ఫార్చునర్ కార్తో.
ఈ ఫార్చునర్ కారుతో. గుద్దిన సమయంలో ఎవరెవరు ఉన్నారు కారులో?
తెలీదు.
ఉమ్.
బ్లాక్ చుట్టూరు బ్లాక్ ఫిలిం అంటించింది కదా కారు.
అందరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారని చెబుతున్నారు.
ఉన్నారంట.
వాళ్ళ వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ భార్య రా రాధికాన ఎవరో వీళ్ళందరూ కూడా ఉన్నారని చెబుతున్నారు.
వాళ్ళ నాయనమ్మ గొంతు అయితే వినిపించింది. రాధిక.
ఉమ్,
చుట్టూరు బ్లాక్ ఫిలిం అంటించింది కాబట్టి మనకి ఎంతమంది ఉన్నారో తెలియదు.
ఉమ్,
పడంగానే మన పైకి బైక్ పడింది మన మీద.
ఉమ్,
మేము దూరంగా పడ్డాం, మన మీద బైక్ పడింది.
ఉమ్,
ఆ బైక్ మీదకి రెండు సార్లు కారు ఎక్కించాడు వెనక్కి ముందుకి.
ఉమ్,
ఇంకా తర్వాత నా మీదకి ఒకసారి కారు ఎక్కించాడు నడుము మీద.
ఉమ్, ఉమ్.
భార్గవ్ అనే అబ్బాయి మీద రాడ్ తీసుకొని కొట్టాడు.
రాడ్డు తీసుకుని కొట్టాడు. ఉమ్,
ఆ తర్వాత ఇంకేం జరిగిందో నాకు తెలియదు.
ఉమ్. మామూలుగా ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ఇప్పుడు మీ వదినకి అసభ్యకరంగా మెసేజ్లు పెడతానికి?
అంటే నాకైతే తెలీదు, జరుగుతుందంట, మాకైతే చెప్పాల, మా అన్నగా చెప్పాడు.
ఉమ్, ఉమ్.
కానీ ఇది లేడీస్ మ్యాటర్ కదా, బయటికి రాకూడదు అంటే విలేజ్లో తప్పుగా అనుకుంటారు కదా, దానివల్ల
అదే విలేజ్లో అలా ఉండదు కదా. ఉమ్. ఉమ్, ఇప్పుడు మామూలుగా అతను ఈ ఊళ్ళో వాళ్ళతో ఎలా ఉంటాడు అసలు? ఆ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతను?
ఊర్లో ప్రతి ఒక్కరితో గొడవ పెట్టుకోవడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు.
ఆ, ఇతను ఏం తెలుగుదేశం పార్టీ కార్యకర్త?
అవును.
ఆ, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తా ఉంటారా?
ఎమ్మెల్యే గారి దగ్గరికంటే తెలీదు
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలీదు
ఉమ్. ఇంకా అటైతే ఆ రోజు ఇక అక్కడ స్పాట్లోనే మీ బ్రదరు చనిపోయారు.
అన్నగారు.
ఉమ్. అసలు ఇంత కచ్చలు పెట్టుకుని అసలు ఇంత చ-
నేను అప్పటికి మా అన్న తొక్కిచ్చేటప్పుడు అన్న అన్న కేకేస్తానే ఉన్నా.
అరే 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 ఆ. అప్పుడు ఫోన్ లేదా నీ నీ దగ్గర? అది వీడియో
నా దగ్గర ఫోన్ పక్కకి వెళ్ళిపోయింది, నేను కదలలేను కదా. ఫస్ట్ ఫస్ట్ పట్టడంతో లేకపోతే కదలలేను కదా.
జ- ఆ, ఆ. ఎన్నిసార్లు దొక్కించుంటాడు సుమారు?
రెండు సార్లు పైన తొక్కించాడు, వెనక్కి ముందు.
ఆ, తర్వాత నిన్ను కూడా దొక్కించాడు వచ్చి?
నన్ను ఒకసారి నడుము మీద తొక్కించాడు, అబ్బాయిని రాడ్డు తీసుకొని కొట్టాడు.
ఆ, ఆ. అసలు ఇంకా చుట్టుపక్కల కానీ ఎవరు కూడా అసలు?
అది లేదు కదా, మామూలు కైలు కదా, అది ఊరి దగ్గర అయితే
ఆ, ఆ, ఆ. అంటే పొలాల్లో.
పొలాల్లో
ఉమ్. మరి అసలు మరి మీరు పోలీసులు మరి మరి అప్పుడు స్పాట్కి వచ్చారు మరి?
ఏం మేము ఉన్నప్పుడైతే రాలే.
ఆ,
మమ్మల్ని అంబులెన్స్లో తీసుకొని వచ్చేసాడు ఈ అబ్బాయి.
ఆ. ఈ అబ్బాయి అంబులెన్స్లో గుంటూరు తీసుకొచ్చేసాడు.
గుంటూరు అంటే ఫస్ట్ కందుకూరు తీసుకొస్తారు,
ఆ, ఆ. అక్కడ కొద్దిగా ఎమర్జెన్సీ అన్నారులని ఇంకా గుంటూరు వచ్చారా?
ఒంగోలు తీసుకొచ్చారు. ఒంగోలులో తీసుకొచ్చిన తర్వాత మూడు రోజులు ఫస్ట్ రిమ్స్కి తీసుకొచ్చారు.
ఆ, ఉమ్,
రిమ్స్లో వాళ్ళు పట్టించుకోకపోతే తర్వాత ఇది వెంకటరమణ తీసుకొచ్చారు.
ఉమ్. మామూలుగా అసలు నువ్వేం చేస్తా ఉంటావు?
నేను carpenter work, tractor driving tractor driving.
Carpenter work. ఉమ్? ఆ, అతను భార్గవ్ నాయుడు.
ఎవరు అతను మామూలుగా ఇది కోళ్ళు బైక్, కోళ్ళ పనులు ఉంటాయి కదా, బొలోరా, వాటికి డ్రైవింగ్ వెళ్తాడు.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మీ బ్రదర్ లక్ష్మీనాయుడికి చనిపోయిన అతనికి?
అతనికి ఇరవై ఏడు ఉంటాయి.
ఇరవై ఏడు. ఉమ్, ప్రధాన కారణం అయితే ఇదే, ఏది అసభ్యకరమైన పోస్టులు పెడతా మీ వదిన గారికి హింసిస్తా ఉంది. ఎన్నాళ్ళ నుంచి సాగింది అట్లాగా?
అదైతే మనకు తెలియదు.
తెలీదు. కాకపోతే తెలిసిన తర్వాత మీరు అడగటానికి వెళ్ళారు.
వెళ్ళాం,
ఆ, అడగటానికి వెళ్ళినప్పుడు ఏమన్నారు వాళ్ళు?
హరిచంద్ర ప్రసాద్ ఇంటికి ఏమైనా వెళ్ళారు మీరు అడగటానికి?
వెళ్ళాను.
అడగటానికి వెళ్ళినప్పుడు ఏమన్నారు వాళ్ళు?
ఏమనలా, నేను చేయలేదు, నేను చేయలేదు, ప్రూఫ్ ఏంటి ఏంది తిడతా ఉన్నాడు.
ఉమ్, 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 తిడతా ఉన్నారు. ఆ, ఆ, ఉమ్. మరి ఇప్పుడు ప్రభుత్వం నుండి కానీ మరి మీరు మరి ఆ కేసు ఇప్పుడు పోలీసు వాళ్ళు మరి మీకు ఇక్కడికి వచ్చి ఎవరన్నా మరి ఏం జరిగింది ఏందని ఎంక్వైరీ చేశారు?
నిన్న వచ్చారు, నిన్న వచ్చి
నిన్న వచ్చారు. ఆ, అప్పుడు దాకా అసలు ఎవరు రాలా?
అందు రాళ్ళ అందు ఒంగోలు వచ్చారంట, కానీ మనకు తెలియదు. సంతకం పెట్టి అంటే రాసి ఎవరో చెప్పారంట, మామూలుగా సైన్ చేయమన్నాడు, సైన్ చేశాను.
ఉమ్, ఓకే. భార్గవ్ నాయుడు చెప్పండి కొంచెం.
నేను మా ఇద్దరు అన్నలు నేను మా ఇద్దరు అన్నలు కందుకూరు
ఆ? ఆ, ఆ. కందుకూరు వెళ్తున్నారు.
వెళ్తూ ఉంటే కారు వేసుకుని ఎదురు వచ్చేసి
ఉమ్. కారు వేసుకుని ఎదురొచ్చింది ఎవరు? కాకర్ల హరిచంద్ర ప్రసాద్. ఆ,
హరిశ్చంద్ర ప్రసాద్ అనే ఆ వ్యక్తి వచ్చి నేరుగా ఎదురుగా గుద్దేశాడు.
ఆ, ఆ, ఆ.
నాలుగు సార్లు తొక్కించాడు
నాలుగు సార్లు దొక్కిచ్చాడు. ఆ.
వెనక్కి ముందుకి.
ఉమ్,
నాలుగు సార్లు తొక్కించిన తర్వాత ఇంతవరకు నాకు ఎవరూ చెప్పలేదు.
ఉమ్, ఉమ్,
మా అన్న చనిపోయాడని ఇప్పుడు మీరు అంటే నాకు తెలిసింది.
ఉమ్, ఉమ్. ఉమ్, బాధపడొద్దులే కానీ ఉమ్, అంత ఘోరంగా అసలు ఎలా చేయగలిగాడు అతను?
మా వదిన ఇలా అన్నాడని చెప్పి హెచ్చరిస్తే వాళ్ళ భార్య ముందు హెచ్చరించినందుకు అది మనసులో పెట్టుకొని ఇంత దారుణానికి పాల్పడ్డాడు.
ఉమ్, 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 ఉమ్,
మా అన్నకి ఇద్దరు ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఏదో న్యాయం చేయండి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ సార్ దగ్గరికి తీసుకెళ్ళండి.
పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి. ఆ, సరే, ఓకే, చెప్పండి అమ్మా.
హలో, అది పవన్ కుమార్ వాళ్ళ అమ్మని, లక్ష్మణ్ వాళ్ళ అమ్మని.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
మాది పేద కుటుంబం. కూలి చేసుకుంటే తిన్నట్టు, లేకపోతే లేనట్టు.
కొంచెం పెద్దగా చెప్పమ్మా.
మాకు దై మాకు అసలు మాట్లాడటానికి కూడా ధైర్యం లేదు.
ఉమ్,
మాది మాది పేద కుటుంబం.
ఉమ్,
మా బిడ్డలను ఇట్లా చేశారు.
ఉమ్,
ఇది ఎంత దూరం అయినా వెళ్తాము మేము.
ఉమ్. మరి ఎంత కీచకంగా అసలు ఒక కారు పెట్టి అట్లా అంత దారుణంగా తొక్కించ
కారు పెట్టి అటు ఇటు తిరుగు. ఆ అబ్బాయికి ఇద్దరు అమ్మాయిలు.
ఉమ్,
మరి అసలు మాట్లాడటం కూడా మాకు శక్తి లేదు సార్.
ఆ. ఆ, అసలు ఎలా అంటాడమ్మా ఆ హరిచంద్ర ప్రసాద్ అనే అతను ఊళ్ళో కూడా ఎలా ఉండేవాడు అందరితోటి?
ఊళ్ళో అందరితో అంటే భలే కచ్చిగానే ఉండేది అసలు. మేము వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కూడా ఫ్రెండ్లేనా, ఇద్దరు కూడా బాగా ఫ్రెండ్లు.
ఆ,
షోరూమ్ పోతా, ఆ అబ్బాయి సో బైకుల షోరూమ్ కూడా పెట్టినాడు, దాంట్లో కూడా పోతున్నాడు.
ఆ, ఉమ్,
ఇది ఎట్లా జరిగిందో ఏమో మనకైతే తెలియదు, మన దాకా చెప్పలేదు.
ఉమ్, ఉమ్,
ఆ అబ్బాయి మీకు చెప్పకూడదు చెప్ప అడిగాము. ఏం లేదులమ్మా, ఏం లేదులమ్మా అని అన్నాడు.
ఉమ్,
సందకాడ ఒకటో తారీఖు సందకాడ ఎనిమిది గంటలప్పుడు కూడా ఫోన్ చేశాను రమ్మని పండక్కి.
ఉమ్,
రమ్మంటే వస్తామమ్మా వస్తామమ్మా అన్నారు.
ఉమ్,
బండి మళ్ళీ పది గంటలప్పుడు ఫోన్ చేస్తే బండి కాగితాలు కందుకూరు వెళ్తున్నాము తీసుకొని వస్తామని అన్నారు.
ఉమ్, ఉమ్,
పదకొండు పన్నెండున్నర పన్నెండు గంటలకల్లా ఫోన్ చేశారు ఇట్లాగ అయ్యిందని, చనిపోయిందని నాకు చెప్పలేదు.
ఉమ్,
నేను పడిపోవాలి.
ఉమ్,
అక్కడి నుంచి బైక్ వేసుకొని రాలేక కారు పెట్టుకొని మూడు వేలు ఇద్దరు భర్త భార్య కారు పెట్టుకొని వచ్చేలేకి వీళ్ళిద్దరు ఏమో లేరు అక్కడ.
ఉమ్,
ఆ అబ్బాయి ఏమో కాలువలో పడిపోయినాడు.
ఉమ్,
ఇంకా నన్ను అక్కడ ఉంచకుండా మీ అబ్బాయి వాళ్ళ కాడికి తీసుకొచ్చారు.
ఉమ్. అసలు ఊళ్ళో వాళ్ళు కూడా అసలు పట్టించుకున్న వాళ్ళు కానీ మరి ఇది అన్ని ఇంత అన్యాయం జరిగింది.
ఊళ్ళో వాళ్ళు కూడా అసలు ఎవరు పట్టించుకోలేదు సార్, ఎవరు పట్టించుకోలే.
ఆ, అసలు ఊరు నుంచి ఎవరైనా సర్పంచ్ గారు కానీ ఎవరైనా వచ్చారు మీ ఊరు నుండి పరామర్శించడం కానీ?
ఊరు రాలా ఊరు రాలా.
ఆ, ఆ, ఆ,
కరమంత్రం అయిపోయినాక తెల్లారి వచ్చారు. ఈ వైసీపీ వాళ్ళే తిరుగుతున్నారు.
ఆ. అసలు అట్లా కాదు అలా మరి మీ కోడలేగా అయ్యేది, మరి మీ కోడలుగా అలాంటి మెసేజ్లు ఎందుకు అసలు? అలా
ఆ అమ్మాయి చెప్పలేదు సార్, మేము ఏదన్నా బాధపడతామని మాకు ఇట్లాంటివి నచ్చవు సార్, మాకు ఇట్లాంటివి నచ్చవు, మేము ఎక్కడ బాధపడతామోనని ఆ అమ్మాయి చెప్పలేదు.
అదేలే అదే. ఆ, ఉమ్, ఉమ్. అంతా కడుపులోనే దాచుకొని ఆమె.
కడుపులో కడుపులోనే దాచుకొని ఈరోజు రోడ్డుకు బలిచ్చారు.
ఆ,
పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ పోలీసులు వాళ్ళు మొత్తం కూడా మాకు న్యాయం చేయాలి సార్.
ఉమ్, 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 ఆ, ఉమ్,
మాకు జరిగిన అన్యాయం, మా బిడ్డకు జరిగిన అన్యాయాన్ని
ఉమ్. న్యాయం చేయాల్సిందిగా మీరు కోరుతున్నారు.
న్యాయం చేయాల్సింది సార్. ఇది ఎంత దూరమైనా సరే సార్ మాకేం రాజీ పనిలేదు, మేము ఎంత దూరమైనా వెళ్తాం, మాకు న్యాయమే కావాలి.
ఉమ్, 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 ఉమ్. సరే.